అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేడు జనసేన జిల్లా నాయకులు ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నాయకులు మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో భాగంగా కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబును అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని, నియోజకవర్గంలో ప్రతి గ్రామము ప్రతి ఇంటికి తిరిగి చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సంజీవరాయుడు, కాయగూరల లక్ష్మీపతి మరియు జిల్లా కార్యదర్శి లక్ష్మీ నరసయ్య, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మండల అధ్యక్షులు మాట్లాడుతున్నా. ఇప్పుడు సురేంద్రబాబు అనే అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ నుంచి అన్ని మండలాల నుంచి నియోజకవర్గానికి వచ్చి ప్రతి ఒక్కరూ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నారు. అదేవిధంగా మేము ఇప్పుడు జిల్లా నాయకులు కూడా వచ్చారు. వారి సూచనల మేరకు మేము కూడా రాబోయే రోజుల్లో కార్యాచరణను రూపొందుకుని ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంటికి వెళ్ళి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిని గెలిపించే విధంగా మేము ఆ ప్రణాళికను తీసుకెళ్తాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టో కూడా ప్రతి ఒక్క డోర్కి తీసుకెళ్లి టీడీపీని ఘన విజయం చేసే విధంగా మేము కూడా కష్టపడతాం. రాబోయే రోజుల్లో ఇంకోటి ఏంటంటే, ఈ వైసీపీ పాలనలో ఎన్నెన్ని దుర్మార్గాలు జరిగాయో దాన్ని ప్రజలకి తప్పకుండా వివరించి జనసేన తెలుగుదేశం కూటమి ఏ విధంగా ముందుకెళ్తుంది, వచ్చే ప్రభుత్వంలో ఏ విధంగా పథకాలు కొనసాగిస్తుంది, అదేవిధంగా వాలంటీర్ ఇష్యూ ఉంది. ఆ వాలంటీర్ ఇష్యూస్ కూడా రాబోయే రోజుల్లో మా అధ్యక్షులు, రెండు పార్టీల అధ్యక్షులు దాని గురించి క్లారిటీ ఇస్తారు. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు సాగే విధంగా మేము ముందుకు వెళ్తామనేసి కళ్యాణదుర్గంలో తప్పకుండా జనసేన టీడీపీ అభ్యర్థి కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మేము ఈ రెండు పార్టీ అధ్యక్షులు కానుక ఇస్తాం. జై జనసేన, జై టీడీపీ.
పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో సందర్భంగా కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సురేంద్రబాబుకు కేటాయించడం జరిగినది. సురేంద్రబాబుకు మద్దతుగా మేము జనసేన పార్టీ నుంచి ఇక్కడికి రావడం, ఇప్పుడే సురేంద్రతో కూడా మాట్లాడాను. మా జనసేన వాళ్ళందరూ కూడా కలుపుకొని పోవాలని చెప్పేసి సురేంద్ర కూడా ఆల్రెడీ నేను ఇక్కడ ఎంటర్ అయినప్పటి నుంచి కూడా జనసేన అందరూ కూడా కలుపుకొని పోతున్నాను, ప్రతి మండలంలో కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నానని చెప్పాడు. మా వాళ్ళు కూడా ఇక్కడ జనసేన కార్యకర్తలు అయితేనేమి, జనసేన వీర మహిళ వీళ్ళందరూ కూడాను మన తెలుగుదేశం పార్టీ మన సురేంద్ర బాబు గారికి మద్దతు తెలుపుతున్నారు. ప్రతిరోజు కూడా కష్టపడి టైం టు టైం ముందుకు వచ్చి ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అనంతపురం పార్లమెంటు, కళ్యాణదుర్గం అసెంబ్లీ కూడా, కళ్యాణదుర్గం అసెంబ్లీతో పాటు ఇక్కడున్న మొత్తం ఎన్ని అసెంబ్లీ అన్ని అసెంబ్లీ కూడా మేము పొత్తు మీద గెలుచుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇక ఒక 4-5 రోజుల్లో నోటిఫికేషన్ వస్తూ ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో కూడా అందరికీ క్యాండిడేట్ కూడా అన్ని డిసైడ్ అయిపోతాయి. ఆ డిసైడ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేమందరూ జనసేన, తెలుగుదేశం కూడా అందరూ ప్రతి విలేజ్ ఇంటింటికి కూడా తిరిగి ఇక్కడ కళ్యాణదుర్గం నుంచి సురేంద్ర బాబుని మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మా రాష్ట్ర కార్యాలయం నుంచి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి రావడం, మొత్తం నియోజకవర్గాలన్నీ కూడా.